భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమమే లక్ష్యమని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రభాకర్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నారాయణ పేర్కొన్నారు. గూడూరు పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట భవన నిర్మాణ కార్మిక సంఘం ఏఐటియుసి అనుబంధం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యవర్గ సభ్యులు ప్రభాకర్, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నారాయణ మాట్లాడుతూ,
ఏర్పాటు చేయాలి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు వెంటనే. వర్ధిల్లాలి బిల్డింగ్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి బిల్డింగ్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి బిల్డింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి బిల్డింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి బిల్డింగ్ కార్మికుల ఐక్యత. పునరుద్ధరించాలి సంక్షేమ బోర్డుని వెంటనే, పునరుద్ధరించాలి సంక్షేమ బోర్డుని వెంటనే. ఏఐటియుసి వర్ధిల్లాలి బిల్డింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి బిల్డింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి బిల్డింగ్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి బిల్డింగ్ కార్మికుల ఐక్యత.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భవన నిర్మాణ కార్మికుల సమస్యలపైన ఈరోజు అనేక నిరసన కార్యక్రమాలని తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ భవన నిర్మాణ కార్మికులు మనం చూస్తున్నాం, పెద్ద పెద్ద బిల్డింగుల్లో కూడా వాళ్ళ పని విధానంలో అనేక మంది అనేక విధాలుగా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. కొంతమందికి కాళ్ళు చేతులు కూడా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కొన్ని ప్రాణాలే పోతున్నాయి. అలాంటి సందర్భాల్లో మనం అందరం కూడా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం గతంలో అనేక పోరాటాలు చేసిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకి ప్రభుత్వాన్ని ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పి చెప్పిన తర్వాత అందరూ ఆ అంద అది ప్రభుత్వం కూడా ఆలోచించి దానికి ఈ సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంక్షేమ బోర్డులో వీళ్ళు పనిచేస్తున్నటువంటి దానిలో భాగంగానే కొంత సెస్లు దానికి పెట్టి అనేక విధాలుగా అక్కడ నిధులు కూడబెడితే ఈ రోజు ఏంటంటే కొన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ పోగైంది. అయితే గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ గతంలో ఉన్నప్పుడు కానీ వీటిని ఏంటంటే ఈ డబ్బుల్ని తీసి వాళ్ళు వేరే వేరే ఒకటి ఖర్చు పెట్టడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళకి ఈ సంక్షేమ బోర్డు నుంచి వచ్చేది ఏవి కూడా రాలా. కాబట్టి వాళ్ళు ఏంటంటే దాన్ని సంక్షేమ బోర్డుని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఏఐటీసీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక దఫాలు చెప్పినప్పటికీ కూటమి ప్రభుత్వం ఏంటంటే గతంలో ఏం చెప్పింది, మేము అధికారంలోకి వస్తే ఈ బోర్డుని మళ్ళా పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి ఇవాళ ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండో రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. అయినా కూడా ఈ రోజుకి కూడా ఏంటంటే దాని జోలికి పోలా, మళ్ళా ఈ దీనిలో ఉన్న నిధుల్ని మళ్ళీ ఈ మధ్యకాలంలో కొంత తీయడం మొదలుపెట్టారు. కాబట్టి దీన్ని ఈ సంక్షేమ బోర్డుని మళ్ళా పునరుద్ధరించేదానికి కూటమి ప్రభుత్వం చర్య తీసుకొని వెంటనే పునరుద్ధరించాలని చెప్పి గతంలో బకాయిలు పడినటువంటి వాళ్ళు అనేక మంది ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళందరికీ కూడా బకాయిలు ఇవ్వాలి. వాళ్ళందరికీ కూడా బకాయిలు ఇచ్చి దీన్ని ఆపదలోకి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంక్షేమ బోర్డు కాపాడాలని చెప్పి మేము ఈ సందర్భంగా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా ఈ దీనికి మద్దతు ఇచ్చి ఇవాళ సంక్షేమ బోర్డుని మళ్ళా పునరుద్ధరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
A P building contract workers union రాష్ట్ర సమితి పిలుపు మేరకు వీళ్ళకి ఉన్నటువంటి సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని, అదేవిధంగా యాభై సంవత్సరాలు పైబడిన వర్కర్లందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు వివిధ సమస్యల మీద ఈరోజు ఏఐటీయూసీ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రం ఎంత డెవలప్ కావాలన్నా, లేదంటే ఈ దేశం ఎంత డెవలప్ కావాలన్నా, నగరాలు సిటీలు డెవలప్ కావాలన్నా ముందుగా ఈ బిల్డింగ్ వర్కర్స్ బిల్డింగ్ వర్కర్స్ ఏ ఏ బిల్డింగ్ అయినా కడితే కూడా అది డెవలప్ అవుతాయి, సుందర వనాలుగా సుందర నగరాలుగా డెవలప్ అవుతాయి. అటువంటి వర్కర్లు ఈరోజు వీళ్ళకి సెస్ రూపంలో వందల కోట్ల రూపాయలు సెస్ బోర్డులో ఉన్నాయి. కానీ సెస్ బోర్డు లాస్ట్ గవర్నమెంట్ అంతా కూడా డైవర్ట్ చేసి ఆ అమ్మో అమ్మోడి కిందను ఇంకొక ఇంకొక రకాలుగా అనేక రకాల పథకాల కింద ఈ అమౌంట్ అంతా వాడుకొని ఈరోజు వీళ్ళకి ఎక్కడన్నా ప్రమాదశాతం ఏమైనా జరిగిన అనేక రకాల క్లైమ్స్ ఉన్నాయి. ఈ క్లైమ్స్ సంక్షేమ బోర్డు వల్ల వీళ్ళకి పది రూపాయలు డబ్బులు వస్తాయి. అదే ఈ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చనిపోతే దాదాపు లక్షల రూపాయలు వస్తాయి. అదే వాళ్ళ చదువులకు వస్తాయి. అదేవిధంగా వాళ్ళ పిల్లలు బాలింతలు అయితే వాళ్ళకు డబ్బులు వస్తాయి. ఆ రకంగా ఉన్న సంక్షేమ బోర్డుని రాష్ట్ర గవర్నమెంట్ నిర్వీర్యం చేసింది. ఆ ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ ఆ సంక్షేమ బోర్డుని ఎన్నికల హామీలో భాగంగా పునరుద్ధరించాలని చెప్పారు. దానికి చైర్మన్ అనౌన్స్ చేశారు. కానీ దానికి కౌన్సిల్ ఏర్పాటు చేయలేదు. దాని సభ్యులందరూ ఏర్పాటు చేయకుండా, దానికి నిధిని ఏర్పాటు చేయకుండా ఇంకా అలసత్వం వహిస్తున్నారు. ఇకనైనా కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీల ప్రకారం వాళ్ళ సంక్షేమ బోర్డుని ఫుల్ ప్లెడ్జ్గా ఏర్పాటు చేసి వీళ్ళు కడుతున్నటువంటి సెస్సులు కానీ, వీళ్ళు కడుతున్నటువంటి అమౌంట్లు కానీ, వీళ్ళు కడుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు వేల క్లైములు ఈరోజు బిల్డింగ్ వర్కర్స్ ఉన్నాయి. ఈ క్లైములు అన్నింటిని కూడా వెంటనే పునః కంప్లీట్ చేసి వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అదే సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్కి తక్షణం దృష్టి పెట్టి వీటి మీద కూడా దృష్టి పెట్టి వీళ్ళకి రావాల్సిన క్లైమ్లన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి బిల్డింగ్ వర్కర్స్ కోరుతున్నాం. అదేవిధంగా వీళ్ళకి అరవై సంవత్సరాలకి పెన్షన్ కానీ, అదేవిధంగా వికలాంగులకి ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని, వీళ్ళ వీళ్ళ జీవితాలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వీళ్ళందరూ కూడా సరైన పద్ధతిలో కూడా ఇన్సూరెన్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇలా మేము కోరుతున్నాం. లేని పక్షంలో రానున్న రోజులు కూడా బిల్డింగ్ వర్కర్స్ ఏకం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.